హాయ్ అండి, welcome to my channel A K Talks. పిల్లల్లో రక్తహీనతను తగ్గించి ఇమ్యూనిటీ లెవెల్స్ని పెంచే ఒక హెల్దీ అండ్ క్విక్ రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఈ రెసిపీని మనం చాలా సింపుల్గా అయితే తయారు చేసేసుకోవచ్చు. దానికోసం టూ కప్స్ అయితే నువ్వులు తీసుకున్నానండి. మెజర్మెంట్ కోసం ఒక కప్ యూస్ చేశాను, దాంతోనే ఐటమ్స్ అన్నీ నేను మెజర్ చేసుకున్నాను. నువ్వులు మన బోన్ హెల్త్ని అలాగే ఇమ్యూనిటీ లెవెల్స్ని పెంచుతాయండి. అండ్ నువ్వుల్లో ప్రోటీన్ శాతం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది మన హెల్త్కి చాలా మంచిదండి. వీటిని లో ఫ్లేమ్లో ఉంచుకొని బాగా దోరగా వేయించుకోవాలండి. కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఆ టైంలో వేరే ప్లేట్లోకి తీసుకోవాలండి. అండ్ అలాగే ఇవి కంప్లీట్గా చల్లారిపోవాలి. నెక్స్ట్ వన్ కప్పు వేరుశనగ గుళ్ళు కూడా తీసుకున్నాను. వీటిని కూడా సేమ్లో ఫ్లేమ్లో ఉంచుకొని బాగా దోరగా వేయించుకోవాలి. ఇంకా వీటి బెనిఫిట్స్ గురించి చెప్పాలంటే పిల్లల్లో వెయిట్ గెయిన్కి చాలా బాగా ఉపయోగపడతాయండి. నెక్స్ట్ స్కిన్కి హెయిర్కి కూడా చాలా మంచిది. వీటిని కూడా బాగా దోరగా ఫ్రై చేసుకొని ఫ్రై అయ్యాక వేరే ప్లేట్లో తీసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. నెక్స్ట్ నేను ఒక గుప్పెడు బాదం పప్పు కూడా యాడ్ చేసుకున్నాను. ఇది కంప్లీట్లీ ఆప్షనల్ అండి, మీకు నచ్చితే మీరు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. ఈ బాదం పప్పు కొంచెం ఫ్రై అయ్యాక నేను కొంచెం జీడిపప్పు కూడా యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే బాదం జీడిపప్పు కూడా పిల్లల్లో జ్ఞాపక శక్తిని పెంచడానికి చాలా ఉపయోగపడతాయి. అండ్ ఆల్సో చాలామంది నైట్ బాదం పప్పు నానబెట్టి మార్నింగ్ పిల్లలకు పెడుతూ ఉంటారు. ఇందులోనే యాడ్ చేసేసుకుంటే డైలీ ఒక ప్రోటీన్ లడ్డు ఇస్తే సరిపోద్ది. సో నేను అందుకనే దీంట్లోనే యాడ్ చేసేసుకున్నాను. వీటిని కూడా పక్కకు తీసేసుకొని కంప్లీట్గా ఐటమ్స్ అన్నీ చల్లారనివ్వాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఫస్ట్ వేరుశెనగ గుళ్ళు అలాగే మనం వేయించి పెట్టుకున్న బాదం జీడిపప్పు పౌడర్ చేసుకోవాలి. మరీ సాఫ్ట్గా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టు పౌడర్ చేసుకుంటే సరిపోద్ది. నెక్స్ట్ నువ్వుల్ని తీసుకొని వాటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. నువ్వుల్ని కూడా మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత నేను ఒక వన్ కప్ బెల్లం తీసుకున్నానండి. మీకు తెలిసిందే కదా, బెల్లంలో ఐరన్ శాతం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి బెల్లాన్ని వన్ కప్ కాకుండా ఎవరి టేస్ట్కి తగ్గట్టు ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే ఇంకొక హాఫ్ కప్ ఎక్స్ట్రాగా కూడా తీసుకొని యాడ్ చేసుకోండి. నువ్వుల పౌడర్లో బెల్లం వేసాక ఒకసారి మిక్స్ చేసుకుని నెక్స్ట్ మనం ముందుగా చేసి ఉంచుకున్న వేరుశెనగ గుళ్ళ పౌడర్ కూడా యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఈ మిశ్రమాన్ని నేతితో ఎటువంటి పని లేకుండా చాలా సింపుల్గా ఉండలుగా చేసేసుకోవచ్చు. ఈ ప్రోటీన్ లడ్డూని రోజుకొకటి చొప్పున మన పిల్లలకి పెడితే వాళ్ళు చాలా హెల్తీగా ఉంటారండి. నేను రెగ్యులర్గా ఇంట్లో చేసి మా బాబుకి పెడుతూ ఉంటాను. అండ్ ఇవి చూడ్డానికి చాలా అందంగా అలాగే చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. చూడండి, చేత్తో విరపగానే విరిగిపోతున్నాయి. ఇలా చేసి మన పిల్లలకి పెట్టడం వల్ల వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ నన్ను చాలా మోటివేట్ చేస్తుంది. Thanks for watching.